కాలం లేని కాలం అది. సృష్టి తన మొదటి శ్వాస తీసుకుంటున్న సమయం. నక్షత్రాల మధ్య నిశ్శబ్దం మాత్రమే వినిపించింది. అప్పటికి దేవతలున్నారు, కానీ ప్రపంచం ఇంకా అసంపూర్ణం. భూమి అనేది సృష్టిలో పసిపాప లాంటిది. కానీ ఆ సమతుల్యతను ఛిద్రం చేసింది ఒక శక్తి, హిరణ్యాక్షుడు అనే ఒక రాక్షసుడు. ఆ రాక్షసుడు కశ్యప మహర్షి యొక్క కుమారుడు. తన తల్లి దితి. అసూయతో అధికారం కోసం జ్వాలించే అగ్ని. తన తండ్రి హెచ్చరించినా ఆమె తపస్సు సమయాన్ని ఉల్లంఘించింది. అలా పుట్టిన ఇద్దరు సోదరులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు. వాళ్ళు పుట్టగానే భూమి కంపించింది, ఆకాశం మోగింది. అది కేవలం జన్మ కాదు, ఒక శాపం ప్రారంభం. హిరణ్యాక్షుడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. నాకు మరణమొద్దు అని చెప్పాడు. ఏ మానవుడు, ఏ జంతువు నన్ను చంపకూడదు. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో ఆ వరం ఇచ్చాడు. కానీ ప్రతి వరం వెనుక ఒక లోపం ఉంటుంది. అది సృష్టి ధర్మం. తనకు చావు లేదు అన్న గర్వంతో హిరణ్యాక్షుడు ప్రపంచాన్ని జయించాడు. స్వర్గం కదిలిపోయింది. దేవతలు తల వంచారు. భూమి రక్తంతో తడిసిన సైన్యాల గీతలతో నిండిపోయింది. ఒకరోజు అతను ఆకాశాన్ని చూస్తూ అన్నాడు, ఈ సృష్టిలో నన్ను ఓడించగలవాడు లేనే లేడు అని. అప్పుడు నారదుడు నవ్వుతూ అన్నాడు, ఒక్కడున్నాడు, అదే విష్ణువు. అది అతని గర్వానికి నిప్పంటించింది. అయితే నేను ఆ విష్ణువునే పిలుస్తాను, భూమిని దాచేస్తే అతనే వస్తాడు. అలా హిరణ్యాక్షుడు పాతాళ సముద్రాల్లోకి దిగి భూమిని తన మంత్రశక్తితో కిందకి లాగేస్తాడు. ప్రపంచమంతా చీకటిలో మునిగిపోయింది. భూమి లేక జీవం లేదు, జీవం లేక సృష్టి లేదు, సృష్టి లేక ధర్మం లేదు. దేవతలు బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు. భూమి కనబడట్లేదు, సృష్టి అంతమవుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆత్మలోని ఒక శబ్దాన్ని విన్నాడు. అది నారాయణుని నిశ్శబ్ద గర్జన. ఆ గర్జనతో గగనం విరిగిపోయింది. ఒక వెలుగు కిరణం మొదలైంది. ఆ వెలుగులోంచి రూపం తీసుకున్నాడు మహావిష్ణువు. కళ్ళల్లో సృష్టి, శ్వాసలో సమస్త విశ్వం. ఆయన గలం పలికింది, ధర్మం పునరుద్ధరించాల్సిన సమయం వచ్చింది అని. అప్పుడు ఆయన రూపం మారింది. దేవతలందరూ అబ్బురపోయారు. ఆకారం లేని శక్తి, పర్వతాల కంటే పెద్దదైన జీవరూపం, తలపై రెండు కొమ్ములు, శరీరమంతా కాంతి కిరణాలు, కన్నుల్లో ఆగ్రహం, హృదయంలో కరుణ. ఆ రూపమే వరాహ రూపం, సృష్టి సంహారకుడు, రక్షకుడు. ఆయన గర్జనతో సముద్రాలు విరుచుకుపడ్డాయి. దేవతలు భయంతో నమస్కరించారు. నమో నారాయణాయ, భూమిని రక్షించు అని వేడుకున్నారు.
వరాహం తల పైకెత్తి పాతాళానికి దూసుకెళ్లాడు. అంతా చీకటిగా ఉంది. జలాలు సుడిగుండంలా తిరుగుతున్నాయి. వరాహం ముక్కుతో ఆ లోతులను చీల్చుకుంటూ ముందుకెళ్లాడు. అక్కడ మణిమయమైన సముద్రం మధ్యలో జలాలచే కప్పబడి ప్రాణం లేని శరీరంలా భూమి పడి ఉంది. అతను నెమ్మదిగా ఆమెను ఎత్తుకున్నాడు, తన కోరలతో తల్లి చేతిలో ఎత్తుకున్న బిడ్డలా. ఆ క్షణం సృష్టి మళ్ళీ ఊపిరి పీల్చుకుంది. భూమి తన మాతృక రూపంలో కాంతిని తిరిగి పొందింది. కానీ హిరణ్యాక్షుడు దానిని చూశాడు. ఎవరు నువ్వు? నా ప్రపంచాన్ని తాకడానికి ధైర్యం చూపుతున్నావా అని హిరణ్యాక్షుడు గర్జించాడు. భూమిని చేతిలో పట్టుకొని వరాహం పైకి ఎగురుతున్నప్పుడు హిరణ్యాక్షుడు దారిని ఆపాడు. ఆకాశం, పాతాళం, జలాలు అన్నీ నిశ్శబ్దమయ్యాయి. విష్ణువా, నువ్వేనా అన్నాడు రాక్షసుడు. నువ్వు నన్ను సృష్టి నుండి తొలగించావు, ఇప్పుడు నేనే నిన్ను సృష్టి నుండి తొలగిస్తాను అని గర్జించాడు. అప్పుడు వరాహం తన ముక్కును పైకెత్తి, నేను సృష్టికి ప్రాణమిచ్చిన వాణ్ణి, నువ్వు దాన్ని నశింపచేశావు, కాబట్టి నీ అంతం కూడా నా చేతిలోనే అని అన్నాడు. నిన్ను దేవుడు అనుకున్నావు, కానీ నీ గర్వమే ఈరోజు అంతమవుతుంది అని పలికాడు వరాహం. ఆ మాటలతో ఆకాశం కంపించింది. అక్కడ ఆరంభమైన యుద్ధం అది భూలోక చరిత్రలో తొలి దివ్య యుద్ధం. మహాసముద్ర జలాలు ఆగిపోయాయి. రాత్రి పగలు అనే మాటలు విలీనమయ్యాయి. హిరణ్యాక్షుడు తన గదతో పాతాళాన్ని ముక్కలు ముక్కలుగా చేశాడు. వరాహం తన ముక్కుతో మేఘాలను చెదరగొట్టాడు. అడుగడుగునా మినుగురులు పడ్డాయి. సముద్ర జలాలు ఆవిరయ్యాయి. దేవతలందరూ శ్వాసను బిగబట్టారు. కానీ ధర్మం విజయాన్ని సాధించింది. హిరణ్యాక్షుడు గదను విసిరాడు. వరాహం ముక్కుతో దాన్ని తిప్పేశాడు. గగనంలో అగ్నిజ్వాలలు పడ్డాయి. దేవతల గలం మార్మోగింది, జయ హో వారాహ అంటూ.
యుద్ధం గంటల కొద్దీ సాగింది. చివరికి వరాహం అతని మోకాళ్లతో కొట్టి భూమిని కిందకి ఉంచి రెండు కోరలతో అతని ప్రాణాలు తీశాడు. అప్పుడు ఆకాశం పూలతో నిండిపోయింది. వర్షంలా పూలు కురిశాయి. దేవతలు కృతజ్ఞతలతో నమస్కరించారు. ధర్మం పునరుద్ధరించబడింది. భూమి తిరిగి తన స్థానంలోకి చేరింది. ప్రాణం తిరిగి ప్రవహించింది. భూదేవి తన కళ్ళు తెరిచి వరాహుణ్ణి చూసింది. నువ్వు నన్ను రక్షించావు, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవద్దు అని కోరింది. వరాహస్వామి ఆ మాటలకు చిరునవ్వు నవ్వి, ఈ స్థలమే నా వాసస్థలమవుతుంది. ఇక్కడే నేను నా భక్తులను రక్షిస్తాను. ఇక్కడే ధర్మం మళ్ళీ పునరుద్ధరించబడుతుంది అని ప్రకటించాడు. ఆ స్థలం, ఆ శక్తి ఇప్పటికీ మనం వెంకటాద్రి కొండ అని పిలుస్తున్న ఆ పవిత్ర స్థలం. అక్కడే వరాహస్వామి మొట్టమొదటిగా అడుగుపెట్టాడు. ఇలా కోట్ల సంవత్సరాల క్రితం వరాహస్వామి భూమిని రక్షించాడు. అతని కోసం భూదేవి శక్తిగా మారింది. ఇప్పటికీ తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ముందు వరాహస్వామి దర్శనం తప్పనిసరి. ఎందుకంటే అతడే మొదటి రక్షకుడు, అతడే ధర్మానికి ఆది, అతడే మహావిష్ణువు వరాహ అవతారం. ధర్మం నిలిచేంత వరకు ఆయన సాక్షాత్కారం మనలోనే ఉంటుంది. ఈ వీడియోలో వరాహ అవతారం గురించి తెలుసుకున్నారు కదా. తర్వాత వీడియోలో మీరు ఏ అవతారం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్స్లో మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.